Jayalalitha మరణంతో తమిళనాడు రాజకీయాల్లో పెను మార్పులు రానున్నాయనటంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే jayalalitha వారసుడిగా అజిత్ మారబోతున్నాడంటే అవునని అంటున్నాయి కోలీవుడ్ వర్గాలు. అలా ఎలా అనే సందేహం వస్తే అసలు అమ్మకు అజిత్కున్న సంబంధం గురించి తెలుసుకోవాలి. jayalalitha మరణం తర్వాత ఆమె వారసుడిగా పన్నీరు సెల్వం అధికారం చేపట్టిన మరికొద్ది రోజుల్లో jayalalitha వారసుడిగా కోలీవుడ్ హీరో అజిత్ మారబోతున్నాడంటూ కోలీవుడ్ మీడియా కోడైకూస్తుంది. ఈ వార్తల్లో ఎన్ని నిజాలో ప్రస్తుతానికి క్లారిటీ లేకపోయినా ఈ గాసిప్పులు మాత్రం మీడియాని ఓ రేంజ్లో షేక్ చేస్తున్నాయి. అదేంటి, ఇప్పటికే రాజకీయ పరంగా jayalalitha వారసుడిగా పన్నీరు సెల్వం ఓకే అయిన తర్వాత ఇలాంటి వార్తలు ఎందుకు వినిపిస్తున్నాయంటే దానికి ఓ ఆసక్తికరమైన కారణం ఉంది. హీరో అజిత్ jayalalithaను అమ్మ అని పిలవడమే కాకుండా పోయస్ గార్డెన్కు నేరుగా వెళ్ళగలిగే అతి కొద్ది మంది వ్యక్తుల్లో అజిత్ ఒకడు అన్న ప్రచారం జరుగుతోంది. ప్రస్తుత పరిస్థితుల్లో అన్నా డీఎంకే చీలిపోకుండా యథాతథంగా కొనసాగాలన్నా, డీఎంకేకు గట్టి పోటీ ఇవ్వాలన్నా అజిత్ లాంటి వ్యక్తిని తెరపైకి తీసుకురావటమే మంచిది అన్న మాటలు వినపడుతున్నాయి. అంతేకాదు, డీఎంకేలో స్టాలిన్ లాంటి బలమైన నాయకుడిని ఢీకొట్టాలి అంటే అది తమిళనాట అత్యంత ప్రజాదరణ కలిగిన ఒకే ఒక వ్యక్తి అజిత్కి మాత్రమే సాధ్యమని కోలీవుడ్ మీడియా కొత్త ప్రచారానికి తెరతీసింది. దీనికి తోడు తన మరణానంతరం పన్నీర్ సెల్వం ముఖ్యమంత్రిగా ఉండాలని, వచ్చే ఎన్నికల నాటికి అజిత్ను బలమైన నాయకుడిగా తయారు చేయాలని ఆసుపత్రికి వెళ్లే ముందే పార్టీ వర్గాల్ని జయ ఆదేశించినట్టుగా కూడా కోలీవుడ్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే త్వరలో అజిత్ తమిళ రాజకీయాల్లో ప్రవేశించి అన్నాడీఎంలోకి ఎంట్రీ ఇవ్వటం ఖాయమని అంటున్నారు. ఈ స్టోరీ ఇలా సాగుతుంటే మరోవైపు భారతీయ జనతా పార్టీ కూడా ఏదో విధంగా రజనీకాంత్ని తమ పార్టీలో చేరేలా ఒప్పించే ప్రయత్నాలు చేస్తుందని కూడా అంటున్నారు. ఆయన క్రేజ్ను ఉపయోగించుకుంటూ వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుండే రంగం సిద్ధం చేసుకోవాలనే ప్రయత్నాలు కూడా మొదలుపెట్టినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఏవైనా jayalalitha మరణంతో తమిళ రాజకీయాల్లో పెను మార్పులు రాబోతున్నాయని భావించడంలో ఎటువంటి సందేహం లేదు.